యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి టోల్గేట్ వద్ద ఏపీ నుండి మహారాష్ట్ర తరలిస్తున్న 102 కేజీల గంజాయిని చౌటుప్పల్ రెడ్డిబావి వద్ద ఆదివారం పట్టణ పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా యాదాద్రి డీసీపీ రాజేష్ చంద్ర మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి టోల్గేట్ వద్ద ఏపీ నుండి మహారాష్ట్ర తరలిస్తున్న 102 కేజీల గంజాయిని చౌటుప్పల్ రెడ్డిబావి వద్ద ఆదివారం పట్టణ పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా యాదాద్రి డీసీపీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ గంజాయి విలువ సుమారు 51 లక్షలు ఉంటుందన్నారు. నిందితుడిని అరెస్టు చేసి కారు, 2 సెల్ ఫోన్లు, 2000ను స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపించినట్లు చెప్పారు. మిగతా ఇద్దరు నిందితులను కూడా త్వరలో సంబంధిత టీంలను పంపించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో ఏసీపీ మధుసూదన్ రెడ్డి, సిఐ మన్మోద్ కుమార్, ఎస్ఐలు యాదగిరి, కృష్ణమల్లు, భాస్కర్ రెడ్డి, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సుమారు 102 కిలోల గాంజా ట్రాన్స్పోర్టేషన్ నెట్వర్క్ని, ఇంటర్ స్టేట్ నెట్వర్క్ని బస్ట్ చేయడం జరిగింది. ఈ గాంజా అనేది మనకు ఆంధ్ర రాష్ట్రం నుంచి మన తెలంగాణ రాష్ట్రం ద్వారా మహారాష్ట్రకు వెళ్ళాల్సిన రూట్లో ఇన్ఫర్మేషన్ తోటి మనం ఏర్పాటు చేసుకుని ఈ వెహికల్ని అప్రహెండ్ చేసేసి అక్యూజ్ కూడా పట్టుకోవడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్తే నకుల్ కైలాష్ గైక్వాడ్, ఇతను మహారాష్ట్ర వాసి. ఇతను ఆంధ్రాలో ఒక సప్లయర్ తోటి కాంటాక్ట్ పెట్టుకొని ఒక వెహికల్ తీసుకుని ఆ వెహికల్ని గుర్తుపట్టడానికి అవకాశం లేకుండా ఒక వివిధ నెంబర్ ప్లేట్స్ కూడా మెయింటైన్ చేసుకుంటూ ప్రతి ఒక్క ప్రాంతంలో కొంత దూరం తర్వాత నెంబర్ ప్లేట్స్ చేంజ్ చేసుకుంటూ దాన్ని ఆంధ్ర నుంచి మన రూట్ ద్వారా మహారాష్ట్ర తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటే చౌటుప్పల్ పోలీస్ వాళ్ళు పట్టుకోవడం జరిగింది. అండ్ అతని దగ్గర నుంచి 102 kilos of ganja and ఒక మారుతి వెహికల్ అండ్ 2 మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో ఎవరైతే సప్లయర్ ఉన్నారో అతని మీద కూడా ఆల్రెడీ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. అండ్ ఎవరైతే రిసీవర్ మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్ పర్సన్, అతను ఆ ఉత్తరప్రదేశ్ పర్సన్తో కూడా దాని మీద కూడా మనం ఒకటి టీమ్ ఫామ్ చేయడం జరిగింది. వాళ్ళని పట్టుకుంటాము. సో ఇది సోర్స్ మనకి అనకాపల్లి డిస్టిక్ నుంచి మనకి వస్తూ ఉన్నది. అండ్ వీళ్ళ మోడస్ ఆపరండి అంటే ఆపరేషన్ స్టైల్ ఎలా ఉంటుందంటే, మనకు ఆంధ్ర రాష్ట్రం బార్డర్ వరకు ఒక నెంబర్ ప్లేట్ యూజ్ చేస్తారు. అండ్ అక్కడ నుంచి బార్డర్ చెక్ పోస్ట్ దాటేటప్పుడు ఇంకో నెంబర్ ప్లేట్ యూజ్ చేస్తారు. అండ్ ఎక్కడైతే వాళ్ళకి డౌట్ వస్తుందో అక్కడ నెంబర్ ప్లేట్స్ చేంజ్ చేసుకుంటూ వెహికల్ని గ్యాపులు తీసుకుంటూ ఆపుకుంటూ ఆపుకుంటూ వీళ్ళు వివిధ చెక్ పోస్టులు దాటుకుంటూ వీళ్ళ డెస్టినేషన్కి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. సో ఇది ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఒక టీం ఫామ్ చేసుకొని దీంట్లో ACP Madhusudan Reddy, inspector Manmadh Kumar, Pochampally inspector Bhaskar, Satyanarayana head constable, Sandeep, Bharadwaj, Papayya వీళ్ళందరూ కూడా టీమ్స్ ఫామ్ చేసుకుని చాలా చాకచక్యంగా, నెంబర్ ప్లేట్ లేదు మనకు, కేవలం వెహికల్ గుర్తులు మాత్రమే. ఆ గుర్తులతోటి ఆ వెహికల్ని ఐడెంటిఫై చేసి ఆ వెహికల్ నుంచి ఈ గాంజాని అండ్ ఆ వెహికల్ నుంచి ఆ పారిపోయే ప్రయత్నం చేస్తున్న వ్యక్తిని కూడా పట్టుకొని రిమాండ్ చేయడం నిన్న పట్టుకోవడం జరిగింది. అండ్ ఈరోజు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తాము. సో దీనికి మనకి ఇన్ఫర్మేషన్ కూడా మనకి one of the good citizen నుంచి మనకి వచ్చింది. సో పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. సో గాంజా ట్రాన్స్పోర్టేషన్ కానీ, స్టాకింగ్ కానీ, కన్జంప్షన్ కానీ, లేకపోతే సెల్లింగ్ కానీ ఏదున్నా సరే మీ దృష్టికి వస్తే ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయండి. గవర్నమెంట్ టాప్ ప్రియారిటీలో ఉంది. డ్రగ్స్ అనేది ఒక జనరేషన్ని అంతం చేసే ఒక వ్యసనం. దాని మీద ప్రతి ఒక్కరూ మీరందరూ కూడా మాతో చేతులు కలిపితేనే దీని మీద ఫైట్ చేయగలుగుతాం. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన సోర్స్ డీటెయిల్స్ మేము డిస్క్లోజ్ చేయలేము, కానీ అతనికి కూడా చాలా స్పెషల్ thanks చెప్తున్నాము. అండ్ మీ అందరి ద్వారా కూడా ఇంకా చాలామంది ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసుకొని దీన్ని కట్టడి చేయడంలో మాకు సహాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఇందులో ఎక్సలెంట్ వర్క్ చేసి ఈ గాంజాని అప్రహెండ్ చేసిన ఆఫీసర్స్కి సిపి రాచకొండ సుధీర్ బాబు గారి తరఫున, నా తరఫున నా స్పెషల్ ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. అండ్ వాళ్ళకి రివార్డు కూడా ఇప్పుడు మీ ముందు కూడా వాళ్ళకు ఇస్తాం.